శ్రీకాళహస్తి పురపాలక సంఘంలో అంగన్వాడీ సిబ్బందికి సెల్ ఫోన్ల పంపిణీ కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతిదుర్గ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని అంగన్వాడీ సిబ్బందికి అత్యధిక టెక్నాలజీతో కలిగిన ఫైవ్ జీ సెల్ ఫోన్ మొబైళ్లను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ సూపర్వైజర్లు, సిబ్బంది, హెల్పర్లు వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని రాగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అంగన్వాడీ సమస్యలను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా అంగన్వాడీ సిబ్బందికి హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీలో చేస్తున్న ఎనలేని సేవలను మరింత విస్తృతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక టెక్నాలజీ కలిగిన ఫైవ్ జీ సెల్ ఫోన్లను అందజేయడం ఆనందంగా ఉందని తెలిపారు. ఈ అత్యధిక టెక్నాలజీ కలిగిన సెల్ ఫోన్లలో గర్భిణీలకు, బాలింతలకు, చిన్నారులకు సేవలు అందించడమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సిబ్బందికి ఫైవ్ జీ ఫోన్లను అందజేసి ఈ ఫైవ్ జీ సెల్ ఫోన్ నందు అంగన్వాడీ కార్యకర్తలకు, సిబ్బందికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ సెల్ ఫోన్లో పొందుపరిచే విధంగా ప్రభుత్వం నూతన యాప్ను రూపొందించాలని ఈ సందర్భంగా ఆయన ఏపీ ప్రభుత్వాన్ని కోరారు. అంగన్వాడీ సిబ్బంది సమస్యలు నెరవేర్చే దిశగా పట్టణంలో మరియు ఆయా గ్రామాలలో అంగన్వాడీ కేంద్రాలకు శాశ్వత భవనాలను ఏర్పాటు చేసే విధంగా పట్టణంలోనూ మరియు గ్రామీణ ప్రాంతాలలోనూ అంగన్వాడీ శాశ్వత భవనాలకు స్థలాలను త్వరలోనే కేటాయించి దాతల సహాయంతో అంగన్వాడీ నూతన భవనాలను ఏర్పాటు చేసే విధంగా తాను కార్యాచరణ చేపడుతున్నామని తెలిపారు. అంగన్వాడీ సిబ్బంది సొంత ఇల్లు లేని ప్రతి ఒక్కరికి మూడు సెంట్ల భూమిని అందజేస్తామని ఈ సందర్భంగా అంగన్వాడీ సిబ్బందికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సిడిపిఓ శాంతిదుర్గ మరియు సూపర్వైజర్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. తమ సమస్యలను తమకంటే ఎక్కువగా అర్థం చేసుకున్న ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి లాంటి నాయకుడు తమకు ఉండడం సంతోషించదగ్గ విషయమని తెలిపారు. తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపట్టడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఇలాంటి ప్రజా ప్రతినిధులు స్ఫూర్తితో తాము తమ సేవలను మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి తమ సేవలను ప్రజలకు అందజేసి ప్రతి ఒక్కరి వద్ద అంగన్వాడీ కార్యకర్తలు భేష్ అనే విధంగా తమ విధి నిర్వహణ నిర్వహిస్తామని తెలియజేశారు.
నేను కూడా యాక్చువల్లీ అంగన్వాడికి ఏ రకంగా మీకు సాయం చేయాలా, ఏదో ఏదో రకంగా మీకు ఒక కానుక ఇవ్వాలని చెప్పి నాకు కూడా మనసులో ఉంది. దాంట్లో ఏంటంటే ప్రాబ్లము, ఇంతకు ముందర ఎవరైతే సైట్ తీసుకున్నారో, అంటే ఒక రాజీవ్ గ్రూప్ అప్పట్లో అప్పట్లో కావచ్చు, ఎన్టీఆర్ గ్రూప్ కావచ్చు, లేకుంటే మొన్న టిడ్కోలో కావచ్చు, వాళ్ళకు మళ్ళా ఇవ్వాలంటే ఇబ్బంది అవుతుంది. ఎవరికైతే అసలు లేవో, తీసుకోలేదో ఆ లిస్ట్ ఇస్తే మాత్రం ఫస్ట్ ఫేజ్లో పెట్టి ఇమీడియట్ ఇచ్చేస్తాను. అది hundred percent, there is no doubt. అందులో నిరుపేద వాళ్ళు ఉండి ఇల్లు లేకుండా ఉంటారో టిడ్కోలో పెట్టుకునే అవకాశం ఉంది. ఈ టిడ్కో హౌసింగ్ ఇప్పుడు వస్తుంది. నిజంగా మొన్న నిన్న పోయినాను, ఎంత చక్కగా ఉంది అంటే అమ్మ ఇల్లు, నిజంగా మా ఇల్లు కూడా అది బాగాలే, అంత చండాలం మా ఇల్లు, నీళ్ళు కాల్స్తున్నాయి. ఆ ఇల్లు చూస్తే షీల్వే టెక్నాలజీతో ఎంత చక్కగా కట్టారంటే సీఎం గారు, అట్నే నారాయణ అన్న బ్యూటిఫుల్గా కట్టాడు. అక్కడ కానీ మీరుంటే చాలా బాగుంటుంది. ఒకసారి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే అసలు స్థలాలు లేవో అక్కడికి వెళ్ళి ఒకసారి ఒక విజిట్ చేసి రండి. మీకు నిజంగానే మీకు నచ్చి ఒకవేళ ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ అకామిడేట్ చేసేదానికి టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకున్నాం, తప్పకుండా అక్కడ అకామిడేట్ చేసేదానికి మీకు చేస్తారు. ఎవరికైతే అసలు ఇల్లు లేవో.
ఇల్లులుంటే మనకి మనం ఏం చేస్తాం, రెండింటి ఇల్లు ఉంటారు, చాలా మంది ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు ఉంటే నాకు ఇమీడియట్గా చెప్పండి. మన దగ్గర కొద్దిగా ఆ కుషనింగ్ ఉంది, వీళ్ళు వంద ఇల్లులు ఇచ్చే కుషనింగ్ ఉంది. దాంట్లో ఎంతవరకు చేయగలుగుతామో చేసి తప్పకుండా మనం మన అంగన్వాడీ టీచర్స్ కూడా కొంతమంది అకామిడేట్ చేస్తాం. ఓకేమా? అట్లా ఇది కూడా ఇంకొకటి కూడా ఇంకోటి కూడా ఏం చెప్తున్నానంటే, ఎవరికైతే ఇంత ముందు ప్లాట్స్ లేవు అంటే ఇంత ముందులో ఒక సెంటు, ఒక రెండు సెంట్లు, మూడు సెంట్లు భూమి ఇస్తాం
ప్రతి గ్రామంలో వాళ్ళు పనిచేసే ఏరియా అయినా పర్లేదు, ఎక్కడైనా పర్లేదు, కనీసం
తప్పకుండా. మొత్తం ఎంతమంది అమ్మా మనకు కాన్స్టిట్యూన్సీ అంగన్వాడీ టీచర్ మొత్తం?
Two hundred.
సరే, నేను మాటిస్తున్నానమ్మా, ఈరోజు పండగ ఉంది, వస్తా ఉంది, మీ అందరికీ నేను అన్నలా మాటిస్తా ఉన్నాను. వచ్చే ఆరు నెలల లోపల మీ అందరికీ మూడు సెంట్ల భూమి ఇప్పిస్తాను నాలుగు వందల. ఓకేనా? మీకున్నా లేకపోయినా వేరే కథ కానీ ఈ అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే పనిచేస్తున్నారో, including helpers, not only teachers, including helpers, let it be a number of about nine, అందరు కలిపితే ఆరు ఆరు వందలు ఏడు వందలు వందలు అందరికి కలిపి తప్పకుండా ప్రతి ఒక్క మా అక్క చెల్లెకి మూడు సెంట్ల భూమి మీ ఊరి దగ్గర ఇప్పించే బాధ్యత నాది. Thank you.